సో ఇప్పుడు యాక్చువల్లీ చిన్న వయసు వాళ్ళు కాలేజ్ వెళ్ళే వాళ్ళు కామన్ గా సిగరెట్ స్మోకింగ్ అనుకోండి లేదా ఈ సిగరెట్స్ అంటారు ఆర్ వేపింగ్ చేస్తున్నారు హుక్క ఇవన్నీ యూస్ చేస్తున్నారు సో దీని వల్ల ఏమి అవ్వదు అని అనుకుంటున్నారు సో యాక్చువల్లీ స్మోకింగ్ ఈస్ ద ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ కాజ్ ఇంపార్టెంట్ కాజ్ ఆఫ్ హార్ట్ అటాక్స్ అండి యంగ్ పిల్లల్లో ఇప్పుడు చిన్న వయసు వాళ్ళల్లో సిక్స్టీన్ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళల్లో అటాక్స్ అనేవి చాలా కామన్గా చూస్తున్నారు సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కాజ్ ఆఫ్ దీస్ అటాక్స్ ఈజ్ స్మోకింగ్ సో హుక్కా కానివ్వండి ఈ సిగరెట్స్ కానివ్వండి లేదా నార్మల్ స్మోకింగ్ కానివ్వండి సిగరెట్ స్మోకింగ్ వీటిల్లో ఏంటంటే నికోటీన్ అనే పదార్థం ఉంటుంది సో ఈ నికోటీన్ అనే పదార్థం ఇట్ ఈస్ అ వెరీ కార్సినోజన్ సో అది చాలా డేంజరస్ మన బాడీ లోపలికి వెళ్ళి క్యాన్సర్ కాస్ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అలానే మన హార్ట్లో ఉన్న ఆర్టరీస్లో బ్లాకేజెస్ కాజ్ చేసి ఇట్ కెన్ కాజ్ హార్ట్ అటాక్స్ సో ఇవి చాలా డేంజరస్ అండి అలాగే ఇప్పుడు వేపింగ్ అంటారు అంటే మన హుక్క దీంట్లో టొబాకో ఉండదు అని అంటారు బట్ యాక్చువల్లీ దాంట్లో ఉండే పదార్థాలు కూడా ఎన్నో కార్సినోజెన్స్ ఉంటాయి సో ఈవెన్ దో నికోటిన్ లేకపోయినా కూడా చాలా మటుకు వేరే కార్సినోజెన్స్ ఉంటాయి దానివల్ల ఆ స్మోక్ వల్ల మీరు ఊపిరితిత్తుల్ని పర్మనెంట్గా డ్యామేజ్ చేసుకుంటున్నారు అట్ ఎన్ ఏజ్ ఆఫ్ ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళ వయసులో మీరు మీ ఊపిరితిత్తుల్లో ఉన్న గొట్టాలని పర్మనెంట్గా డ్యామేజ్ చేస్తున్నారు సో ఏమవుతుందంటే నార్మలీ ఊపిరితిత్తుల్లో గొట్టాలు ఇలా ఉంటాయి సో ఇక్కడ నుంచి శ్వాస లోపలికి వెళ్తుంది బయటకు వస్తుంది మీరు స్మోకింగ్ చేసినా కానీ వేపింగ్ అంటాము లేదా హుక్క యూజ్ చేసినప్పటికీ ఏమవుతుందంటే పర్మనెంట్గా ఇలా డ్యామేజ్ అవుతుంది ఇది ఏదైతే చూస్తున్నారో ఇక్కడ వాపు కనిపిస్తున్నది సో ఈ వాపు ఎరుపుదనం అనమాట సో దీని నుంచి శ్వాస లోపలికి వెళ్ళడం లేదు చూసారా సో ఏమవుతుందంటే మీరు బై ద టైమ్ యు ఆర్ ఫార్టీ ఈ పర్మనెంట్ డ్యామేజ్ మీకు అప్పుడు ఎఫెక్ట్ తెలుస్తుంది సో కొంచెం దూరం నడిచినా శ్వాస ఇబ్బంది రావడము ఆయాసం దమ్ము రావడం జరుగుతుంది ఎందుకంటే దిస్ ఇస్ పర్మనెంట్ డ్యామేజ్ ఏదైతే దాంట్లో ఉన్న కార్సినోజెన్స్ ఉన్నాయో అవి పర్మనెంట్ డ్యామేజ్ ఈ ఊపిరితిత్తుల గొట్టాల్లో పర్మనెంట్ డ్యామేజ్ కాజ్ చేస్తుంది దీన్ని మేము మెడికల్ టర్మనాలజీలో సిఓపీడీ అంటాం క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మినరీ డిసీజ్ క్రానిక్ అంటే ఎన్నో సంవత్సరాల క్రితం చేసిన స్మోక్ ఎక్స్పోజర్ వల్ల అబ్స్ట్రక్షన్ అంటే ఈ గొట్టాలు మూతివేత పల్నరీ డిసీజ్ అంటే ఊపిరితిత్తుల వ్యాధి సో ఇవన్నిటి వల్ల ఈ సిపిడీ అనేది ఎక్కువగా ఫార్టీ ప్లస్ వాళ్ళలో మేము చూస్తున్నాం సో ఇప్పుడు కనుక మీరు స్మోకింగ్ కానివ్వండి ఈ సిగరెట్స్ కానివ్వండి వేపింగ్ కానివ్వండి హుక్కా చేస్తుంటే ప్లీజ్ ఇప్పటికిప్పుడు స్టాప్ చేయండి ఎందుకంటే ఇట్ కెన్ లీడ్ టు హార్ట్ అటాక్స్ ఇట్ కెన్ లీడ్ టు క్యాన్సర్ అండ్ ఇట్ కెన్ లీడ్ టు అ వెరీ డెబిలిటేటింగ్ డిసీజ్ అంటే మీ లైఫ్ స్టైల్ మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా తగ్గించేస్తుంది ఈ సిపిడీలో క్రానిక్ తెడ రావడం దగ్గు రావడము చాలా ఇబ్బంది పడతారు సో ఒకవేళ మీరు కనుక స్మోకింగ్ చేస్తే వెంటనే మానేయండి ధన్యవాదాలు